హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Komla. Welcome to Komsatwi kitchen.
ఈరోజు మన ఛానల్లో ఎంతో ఫ్లఫీగా ఉండే స్పాంజ్ కేక్ చేయబోతున్నానండి. ఈ స్పాంజ్ కేక్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా బేకరీ స్టైల్లో చేయొచ్చు. బీటర్ లేకుండా, బటర్ లేకుండా, అవెన్ లేకుండా ఈజీగా చేసే పద్ధతి నేను మీకు చూపిస్తానండి. చాలా ఫ్లఫీగా వస్తుంది. తిన్న వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇక్కడ నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇక్కడ 4 ఎగ్స్కి తగ్గ నేను కొలతలు అనేవి మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు 2 ఎగ్స్ తీసుకునేలా ఉంటే వీటిలో కొలతలన్నీ హాఫ్ తీసుకోవాలండి. మనం తీసుకున్న కొలతలు బట్టే కేక్ అనేది ఫ్లఫీగా వస్తుందండి. ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్న తర్వాత నేను విస్కర్తో బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ 4 ఎగ్స్కి నేను 1 కప్పు షుగర్ పౌడర్ తీసుకుంటున్నానండి. మీరు 2 ఎగ్స్ తీసుకునేలా ఉంటే అందులో హాఫ్ కప్పు షుగర్ పౌడర్ మాత్రమే తీసుకోవాలి. ఇలా నేను షుగర్ అంతా మొత్తం అంతా వేసేయకుండా హాఫ్ హాఫ్ షుగర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. రిమైనింగ్ షుగర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా రిమైనింగ్ షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత విస్కర్తో 10 మినిట్స్ వరకు మిక్స్ చేసుకోవాలండి. 10 మినిట్స్ మిక్స్ చేసుకుంటేనే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. మీ దగ్గర బీటర్ అవైలబుల్గా ఉంటే బీటర్తో అయినా మీరు మిక్స్ చేసుకోవచ్చు. కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలంటే మనం 10 మినిట్స్ వరకు విస్కర్తో ఇలా బీట్ చేసుకుంటూనే ఉండాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కరెక్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కూడా మనం బీట్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే కేక్ చాలా ఫ్లఫీగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను వెనీలా ఎసెన్షియల్ని యాడ్ చేస్తున్నాను. వెనీలా ఎసెన్షియల్ యాడ్ చేయడం వల్ల ఎగ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇక్కడ జల్లించిన మైదా పిండిని తీసుకుంటున్నాను. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ మైదాని తీసుకుంటున్నాను. గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి ఈ మైదా ప్లేస్లో. ఇది మిక్స్ చేసేటప్పుడు స్పాచులా కానీ విస్కర్ కానీ యూస్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. స్పాచులా యూస్ చేసేలా ఉంటే ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో యూస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇక్కడ లమ్స్ లాంటివి ఏమీ లేకుండా, ఉండలు కట్టకుండా నీట్గా వచ్చేలాగా టెక్స్చర్ అనేది ఇలా కట్ అండ్ ఫోల్డ్లో నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు 1 table spoon baking soda add చేయాలి. బేకింగ్ సోడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటూ మంచి స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేయాలి. ఇప్పుడు పాలను యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంకా గట్టిగా అనిపిస్తే, టెక్స్చర్ అనేది గట్టిగా అనిపిస్తే మీరు ఎక్స్ట్రా మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఇక్కడ 1/3 కప్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. ఆయిల్ ప్లేస్లో గీ అన్న తీసుకోవచ్చండి మీరు. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోతుంది వీడియోలో చూపించిన విధంగా. ఒకవేళ థిక్గా ఉంటే కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ ప్యాటర్న్ని మనం కేక్ బౌల్లోకి యాడ్ చేద్దాము. ఇప్పుడు బౌల్లో కొంచెం గీ వేసి అదంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే తర్వాత మైదా వేసుకుని కూడా మొత్తం గిన్నెంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే బటర్ పేపర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలోనే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాటర్న్ని ఇందులో షిఫ్ట్ చేసేసుకుందామండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎయిర్ బబుల్స్ లేకుండా 2 టైమ్స్ ట్యాప్ చేయాలి.
ఇప్పుడు ఇది బాయిల్ చేయడానికి ఒక లేయర్ వరకు సాల్ట్ తీసుకుని 10 మినిట్స్ వరకు ప్రీహీట్ చేయాలండి. సాల్ట్ ప్లేస్లో మీరు శాండ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ స్టాండ్ మీద ఆల్రెడీ మనం రెడీ చేసుకుని పెట్టుకున్న ప్యాటర్న్ని కేక్ బౌల్ని పెడుతున్నాను. ఇది 40 to 45 minutes వరకు బాయిల్ అవ్వాలి. అదే ఓవెన్లో 180 డిగ్రీస్ దగ్గర 30 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా 40 మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తున్నానండి. ఇక్కడ పర్ఫెక్ట్గా స్టిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే అండి. కొంచెం చెమ్మున్నా సరే ఇంకొక 5 మినిట్స్ మీరు బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మన గోదావరి స్టైల్లో స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది. ఈ బేసిక్ కేక్ని మీరు నేర్చుకున్నారంటే తర్వాత బర్త్డే కేక్స్, పార్టీ కేక్స్ ఏదైనా సరే మీరు ఈజీగా చేసేయగలుగుతారండి. ఫస్ట్ ఈ బేసిక్ కేక్ అనేది రావాలంటే పర్ఫెక్ట్ కొలత తీసుకోవాలి. కొలతలు అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. నేను చేసిన విధంగా ఈ వీడియోలో పర్ఫెక్ట్ కొలతలు తీసుకుని కేక్ చేశారంటే చాలా స్మూత్గా ఉంటుందండి. ఎక్కడ గట్టిదనం రాకుండా కేక్ అనేది చాలా ఫ్లఫీగా ఉంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత స్మూత్గా వచ్చిందో. చూస్తేనే నోరూరుతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ న్యూ ఇయర్కి ఈ స్పాంజ్ కేక్ని పర్ఫెక్ట్ కొలతలతో చేసి మీ ఇంట్లో వాళ్ళకి, మీ రిలేటివ్స్కి పెట్టి చూడండి. మళ్ళీ మళ్ళీ అనేస్తారు గోదావరి రుచుల మజాకా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ గోదావరి స్టైల్లో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.